హాయ్ అండి, welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నా వీడియోస్ లైక్ చేసే వాళ్ళందరికీ చాలా thanks. Subscribe చేసుకున్న వాళ్ళకి కూడా చాలా thanks. ఈరోజు మనము కల్లుప్పు, దొడ్డుప్పు తెలుసు కదా, దొడ్డుప్పుతో మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చుకోవచ్చండి. అది ఎలాగో మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియో. నేను వాడే రెమెడీస్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మన ఇంట్లో దొడ్డుప్పు ఉంటే 24 అవర్స్లో మనము మన పరిష్కారాలు తీసుకోవచ్చండి. పూర్వకాలం అయితే గోశాలలో ఒక స్తంభానికి దొడ్డుప్పు కట్టేవారంట. ఆ దొడ్డుప్పుని నాకిపిచ్చేవారంట అండి ఆవులతోని. అలా మన సమస్యలన్నీ తీరిపోయేటంట. ఇప్పుడు మాత్రం ఆ పరిహారం ఎవరు చేయట్లేరండి. కానైతే నేను అప్పుడప్పుడు చేస్తుంటాను. ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇలా దొడ్డుప్పు తీసుకోవాలండి. దొడ్డుప్పు తీసుకొని ఒక రోజు ప్లేట్లో మనం దొడ్డుప్పు వేసి ఒక రోజంతా పెట్టాలండి. తెల్లారి పొద్దున్నే లేచి మనము ఆవుతోని ఇలా దొడ్డుప్పు అంతా నాకిపించుకుంటే కూడా అది నాకాలండి దొడ్డుప్పుని, మన సమస్య తీరిపోతుందండి. ఇది ఫస్ట్ remedy అండి. నేను ఇది ఫాలో అవుతానండి. నెక్స్ట్, మన ఇంట్లో నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నాయా లేవా అని మనకు డౌట్ ఉన్నా మనం ఎలా తెలుసుకోవాలి అంటే, ఒక గ్లాస్ వాటర్లో కాస్త దొడ్డుప్పు వేయాలండి. వేసి ఇది ఒక రూమ్లో పెట్టాలి. దీనిపైన ఒక మూత పెట్టాలండి. మూత పెట్టి ఏదన్నా ప్లేస్లో మనం భద్రపరచాలి. భద్రపరిచినాక కాస్త వాటర్ చేంజ్ అవుతాయండి. ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటేనేమో వాటర్ అంతా ఎల్లో కలర్ అవుతాయండి. కాస్త తక్కువ ప్రాబ్లమ్స్ ఉంటే అలా వాటర్ కొద్దిగా చేంజ్ అవుతాయి, అంతే అండి. నేను ఎప్పుడన్నా మనకి నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇలా దొడ్డుప్పు పిడికెడు తీసుకొని ఒక మిరపకాయ తీసుకుంటానండి. మనకు షాప్లో దొరుకుతాయండి ఆవాలు, పసుపు కలర్ ఆవాలండి ఇవి. ఈ పసుపు కలర్ ఆవాలు కూడా చేతిలో పట్టుకొని యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ wise మన చుట్టూ ఎవరికైతే నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి బాగాలేకున్నా కానీ మనం చుట్టూ తిప్పుకొని షింకులో వన్నా పడేయచ్చు. లేకపోతే ఏదన్నా మట్టి ఉంటుంది కదా మన ఇంటి దగ్గర కానీ ఇంట్లో ఉన్నా కానీ వరండాలో మట్టి తీసి కాస్త గుంత తవ్వి పాతివేయాలండి. చాలా మట్టుకు తగ్గుతాయండి ఇలా నెగిటివ్ ప్రాబ్లమ్స్ అయితే. ఇంకోటండి, మనకి ఇంట్లో భార్యాభర్తలకి సమస్యలున్నా కానీ కాస్త ప్లేట్లో ఉప్పు వేసి ఇలా ఉప్పు వేసి పెట్టాలండి. ఉప్పులో మిరియాలు లవంగాలు వేసి మన బెడ్రూమ్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని రాత్రంతా పెట్టేసుకొని తెల్లారి లేచి అది తీసేయాలండి. ఎక్కడన్నా బయట తొక్కని ప్లేస్లోనన్నా మనం పడేయచ్చు, లేదంటే షింకులో అయినా సరే ఇలా వదిలేసేయచ్చు అండి. ఇది నెక్స్ట్ remedy అండి. నేను ఇది ఫాలో అవుతాను. చాలా మటుకు ఇంట్లో ఉన్న భార్యాభర్తలకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, చికాకులు, మనస్పర్ధలు అవన్నీ తొలగిపోతాయండి. ఇది నా అనుభవంతో చెప్తున్నానండి ఈ remedy అయితే.
ఇది నెక్స్ట్ remedy అండి. ఇలా దొడ్డుప్పు తీసుకొని కాస్త స్నానం చేసుకునే బకెట్లో వేసుకొని మనము మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇంట్లో ఉన్న వాళ్ళు వేసుకొని స్నానం చేసుకుంటే కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయండి. నెగిటివ్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయండి. మనకి ఏదైనా సమస్యలు, ఇంట్లో పని కావట్లేదు, అనుకున్న పని కావట్లేదు అని అనుకుంటాం కదా, అప్పుడు కూడా మనం చేసుకోవచ్చండి. ఆదివారమైనా మంగళవారమైనా శనివారమైనా నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా remedy ఫాలో అవుతానండి నేనైతే. మనకి ఏదన్నా కోరిక మనకి గట్టిగా బలంగా ఏది జరగట్లేదు అని అనుకుంటే
సమస్యలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేతిలో పిడికిలి తీసుకోవాలండి. ఇష్టదేవుని తలుచుకొని మనసులో కోరిక చెప్పుకొని మనం షింకులో వదిలేసేయాలి. ఇలా చేస్తే కూడా
నా ఈ వీడియో చూసి అందరికీ నచ్చిందనే నేను అనుకుంటున్నానండి. వీడియో చూసిన వాళ్ళందరూ I request you all ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.